తండేల్ చిత్రం మంచి కలెక్షన్లను సాధిస్తోంది. వీక్ డేస్ లోనూ స్టడీగా ఉంది. బాక్సాఫీస్ వద్ద బాగా పర్ఫార్మెన్స్ చేస్తోంది. తండేల్ చిత్రం అంచనాలను అందుకుని బాక్సాఫీస్ వద్ద అదరగొడుతోంది. సూపర్ ఓపెనింగ్ అందుకున్న ఈ చిత్రం వీక్ డేస్ లోనూ పట్టు నిలుపుకుంది. స్టడీగా కలెక్షన్లను రాబడుతోంది. నాగచైతన్య, సాయి పల్లవి హీరో హీరోయిన్లుగా నటించిన ఈ రొమాంటిక్ థ్రిల్లర్ చిత్రం గత వారం ఫిబ్రవరి ఏడున థియేటర్లలో రిలీజ్ అయింది. రియల్ స్టోరీస్ పూర్తిగా డైరెక్టర్ చందు మొండేటి దర్శకత్వం వహించిన తండేల్ చిత్రానికి పాజిటివ్ టాక్ వచ్చింది. తండేల్ చిత్రం ఫస్ట్ వీకెండ్ దుమ్మురేపింది, భారీ కలెక్షన్లు సాధించింది. అయితే వీకెండ్ తర్వాత కూడా ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద స్టడీగా నిలిచింది. తండేల్ చిత్రం నాలుగు రోజుల్లోనే ప్రపంచ వ్యాప్తంగా డెబ్బై మూడు వేల ఇరవై కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించిందని మూవీ టీం వెల్లడించింది. ఐదో రోజైన మంగళవారం కూడా ఈ చిత్రానికి కలెక్షన్లు నిలకడగా వచ్చాయని తెలుస్తోంది. తండేల్ మూవీకి ఐదో రోజు ఏడు కోట్ల గ్రాస్ కలెక్షన్లు దక్కాయని అంచనా. అంటే ఈ చిత్రం ఐదు రోజుల్లో ఎనభై కోట్ల మార్కు క్రాస్ చేపట్టినట్టే. సోమవారంతో పోలిస్తే మంగళవారం కూడా వసూళ్లు స్టడీగా ఉన్నట్లు అర్థమవుతోంది. ఈ చిత్రం మంచి ఆక్యుపెన్సీ సాధిస్తోంది. తండేల్ చిత్రం మరో మూడు నాలుగు రోజుల్లో వంద కోట్ల మార్కు దాటుతుందని నిర్మాత ఇటీవల సక్సెస్ ఈవెంట్ లో చెప్పారు. ఇదే జరిగితే నాగచైతన్యకు ఇదే తొలి వంద కోట్ల మూవీ అవుతుంది. ప్రస్తుతం కలెక్షన్ల తీరు చూస్తే ఈ వారంలో తండేల్ ఆ మార్కు దాటడం పెద్ద కష్టమేమీ కనిపించడం లేదు. మరో రెండు రోజులు థియేటర్లో ఈ మూవీకి పెద్దగా పోటీ లేదు. ఫిబ్రవరి పద్నాలుగున లైలా బ్రహ్మానందం వచ్చిన తండేల్ కు మంచి రన్ ఉండే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఈ మూవీకి ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి ఆదరణ ఎక్కువగా కనిపిస్తోంది. తండేల్ మూవీ సక్సెస్ ఈవెంట్ మంగళవారం జరిగింది. ఈ ఈవెంట్ కు కింగ్ నాగార్జున ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తన కొడుకు చైతుకు బిగ్ సక్సెస్ వచ్చినందుకు సంతోషం వ్యక్తం చేశారు. తన భార్య నటి శోభిత ధూళిపాళ్లతో కలిసి ఈవెంట్ కు వచ్చారు నాగచైతన్య. అతనితో ఓ హిస్టారికల్ చిత్రం చేస్తానని డైరెక్టర్ చందు మొండేటి ప్రకటించారు. తండేల్ చిత్రంలో నాగచైతన్య, సాయి పల్లవి నటనకు ప్రశంసలు భారీగా వస్తున్నాయి. పాకిస్తాన్ జైలులో కొన్ని నెలలు ఉన్న శ్రీకాకుళం మత్స్యకారుల నిజ జీవిత ఘటనలను ఎమోషనల్ లవ్ మూవీగా ఈ చిత్రాన్ని డైరెక్టర్ చందు రూపొందించారు. ఈ మూవీకి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించారు. తండేల్ సినిమాలో చైతు, పల్లవితో పాటు ఆడుకాలం నరేష్, ప్రకాష్ బెలవాది, కరుణాకరణ్, చరణ్ దీప్, బబ్లు పృథ్వీరాజ్, కల్పలత కీ రోల్స్ చేశారు. ఈ మూవీని గీతా ఆర్ట్స్ పతాకంపై బన్నీవాసు ప్రొడ్యూస్ చేయగా అల్లు అరవింద్ సమర్పకుడిగా ఉన్నారు. ముందు నుంచి ఈ చిత్రం విజయంపై మేకర్స్ పూర్తి నమ్మకంతో ఉండగా అదే జరిగింది.